ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఇల్లు అమెరికాలో లేదు, యూరప్లోనూ లేదు. అది భారతదేశంలోని ముంబై నగరంలో ఉంది. ప్రేక్షకులకు ఈ ఇరవై ఏడు అంతస్తుల భవనం భారతదేశపు వ్యాపార దిగ్గజం ముఖేష్ అంబానీ గారి సొంత ఇల్లు. ఇది ముంబైలో అంటిలియా అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. అనేక అంచనాల ప్రకారం ఈ ఇంటి విలువ రెండు బిలియన్ డాలర్లు, అంటే పదిహేను వేల కోట్ల రూపాయలు. అయితే చాలామంది అంటిలియా కాదు, బకింగ్హామ్ ప్యాలెస్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఇల్లు అని నమ్ముతారు. ఎందుకంటే బకింగ్హామ్ ప్యాలెస్ విలువ ఐదు బిలియన్ డాలర్లు. కానీ బకింగ్హామ్ ప్యాలెస్ అనేది ఒక క్రౌన్ ప్రాపర్టీ, రాజరికపు ఆస్తి. కాగా అంటిలియా ఒక ప్రైవేట్ ఇల్లు. అంటిలియా ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ప్రైవేట్ ఇల్లు అని చెప్పడంలో సందేహం లేదు. ఈ విలాసవంతమైన ఇంట్లో ఏముంది? దానివల్లే ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఇల్లుగా పేరు పొందింది. ఈరోజు ఈ వీడియోలో మీరు అది తెలుసుకుంటారు. ఈ ఇంట్లో చాలా గదుల పైకప్పులు రెట్టింపు ఎత్తులో ఉన్నాయి. దీని కారణంగా ఈ ఇరవై ఏడు అంతస్తుల భవనం యాభై లేదా అరవై అంతస్తుల భవనంలా కనిపిస్తుంది. అంటిలియాలోని మొదటి ఆరు అంతస్తులలో అద్భుతమైన కార్ పార్కింగ్ ఏరియా ఉంది. ఈ కార్ పార్కింగ్ ఏరియాలో ఒకేసారి నూట డెబ్బై కార్లను పార్క్ చేయవచ్చు. ముఖేష్ అంబానీకి లగ్జరీ కార్లంటే చాలా ఇష్టమని మీలో చాలా మందికి తెలుసు. మరియు అతని కార్ల సేకరణలో నూట అరవై ఎనిమిది కార్లు ఉన్నాయి. ఈ అద్భుతమైన కార్ పార్కింగ్ ఏరియాతో పాటు ఈ ఇంట్లో ఒక కార్ సర్వీస్ స్టేషన్ కూడా ఉంది. ఇక్కడ కేవలం అంబానీ కుటుంబానికి చెందిన కార్లకు మాత్రమే సర్వీసింగ్ జరుగుతుంది. ఒకవేళ కారులో ప్రయాణం చేయాలనే ఆలోచన లేకపోతే హెలికాప్టర్ ఆప్షన్ ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే అంటిలియా పైకప్పుపై మూడు హెలిప్యాడ్లు కూడా ఉన్నాయి. కార్ పార్కింగ్ ఏరియా నుండి ఒక రాజసంతో కూడిన లాబీకి దారి ఉంది. ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం తొమ్మిది ఎలివేటర్లు ఏర్పాటు చేయబడ్డాయి. అంబానీ కుటుంబ సభ్యులు కాకుండా మరెవరైనా ఈ ఎలివేటర్లలో పైకి వెళ్లాలనుకుంటే వారికి యాక్సెస్ ఉన్న ఫ్లోర్లలో మాత్రమే అవి ఆగుతాయి. దానిపైన రెండు అంతస్తుల్లో ఒక రీక్రియేషనల్ సెంటర్ ఉంది. ఇక్కడ swimming pool, gymnasium, juice bar, dance studio మరియు యోగా స్టూడియో అందుబాటులో ఉన్నాయి. మీరు పైకి వెళ్లే కొద్దీ మీకొక స్పా సెలూన్ మరియు మసాజ్ రూమ్ కనిపిస్తుంది. దానితో పాటు వివిధ ఈవెంట్ల కోసం ఉపయోగించగల చాలా పెద్ద మరియు విలాసవంతమైన హాలు ఉంది. వినోదం విషయానికొస్తే ఈ ఇంట్లో యాభై మంది కూర్చుని సినిమా చూడగలిగే ఒక సినిమా హాల్ కూడా ఉంది. ఈ ఇంట్లో అనేక టెర్రసులు మరియు బాల్కనీలు ఉన్నాయి. ఇక్కడ మొక్కలు పెంచడం చూడవచ్చు.
అంతేకాకుండా అంటిలియా గోడలపై కూడా మొక్కలు కనిపిస్తాయి. దీని ఉద్దేశ్యం వేసవికాలంలో గోడలను మరియు ఇంటి గదులను చల్లగా ఉంచడం. చల్లదనం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇది కూడా వినండి. జూన్ జూలైలో ముంబై నగరంలో నలభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉన్నప్పుడు, అదే సమయంలో అంటిలియాలోని ఒక భాగంలో మైనస్ పది డిగ్రీల ఉష్ణోగ్రత కూడా ఉంటుంది. అవును, ఈ ఇంట్లో స్నో జనరేటర్ల సహాయంతో కృత్రిమ మంచును తయారుచేసే వింటర్ వండర్ల్యాండ్ కూడా ఉంది. ఈ అద్భుతమైన నిర్మాణం యొక్క డిజైన్ను చికాగోకు చెందిన ఆర్కిటెక్చర్ సంస్థ పర్కిన్సన్ విల్స్ రూపొందించగా, ఇంటీరియర్ డిజైన్ను ఆస్ట్రేలియన్ కంపెనీ సిమిక్ గ్రూప్ చేసింది. కానీ ఆశ్చర్యకరంగా ఈ నాలుగు లక్షల చదరపు అడుగుల భవనాన్ని కేవలం ఐదుగురు వ్యక్తుల కోసం మాత్రమే నిర్మించారు. అంటే ముఖేష్ అంబానీ, ఆయన భార్య నీతా అంబానీ మరియు వారి ముగ్గురు పిల్లల కోసం. అయితే దీనికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ ఐదుగురు వ్యక్తులకు సేవ చెయ్యడానికి మరియు ఈ విలాసవంతమైన ఇంటిని చూసుకోవడానికి ఆరు వందల మంది సిబ్బందిని నియమించారు. అందులో చెఫ్లు, క్లీనర్లు, డ్రైవర్లు, సెక్యూరిటీ సిబ్బంది, ఎలక్ట్రీషియన్లు మరియు ప్లంబర్లు ఉన్నారు. ఈ ఆరు వందల మంది సిబ్బంది నివసించడానికి అంటిలియాలో ఒక పూర్తి అంతస్తును కేటాయించారు. ఇక్కడ సిబ్బందంతా ఉంటారు. ఈ ఇంటి నిర్మాణంలో ఎక్కువగా పాలరాయి, క్రిస్టల్ మరియు ముత్యాలను ఉపయోగించారు. ప్రపంచంలోని అన్ని రకాల వినోదం మరియు సౌకర్యాలు ఒకే ఇంట్లో ఉండటంతో పాటు ఈ ఇంట్లో ఒక ఆలయం కూడా ఉంది మరియు అనేక హిందూ దేవతల విగ్రహాలు కూడా ఈ ఇంట్లో ఉన్నాయి. ముఖేష్ అంబానీ రిలయన్స్ ఇండస్ట్రీస్ యజమాని మరియు చైర్మన్ మరియు భారతదేశంలోనే కాదు, మొత్తం ఆసియాలోనే అత్యంత ధనవంతులలో ఒకరిగా పరిగణించబడతారు.
జనాభా పరంగా ప్రపంచంలో రెండవ అతిపెద్ద దేశమైన భారతదేశం యొక్క ఎగుమతులలో చాలా పెద్ద భాగం ముఖేష్ అంబానీ ద్వారా జరుగుతుంది. ఇది నిజంగా చాలా గొప్ప విజయం. ఈ కారణంగానే ముఖేష్ అంబానీ ప్రపంచంలోని అత్యంత ధనవంతుల జాబితాలో ఉన్నారు. అవును, యాభై రెండు బిలియన్ డాలర్లు అంటే మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల యజమాని అయిన ముఖేష్ అంబానీ ప్రపంచంలోని అత్యంత ధనవంతుల జాబితాలో పదిహేనవ స్థానంలో ఉన్నారు. ముఖేష్ అంబానీ ఎంత సంపదను ఎక్కడ ఖర్చు చేస్తారో మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోను లైక్ చేయండి.
మరియు ఈ ఇంటి గురించి మీకు ఇంకా ఏమైనా తెలిస్తే దయచేసి క్రింద ఉన్న కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. తదుపరి అద్భుతమైన వీడియోలో కలుద్దాం.